ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. గడిచిన రోజంతయు మమ్మల్ని నీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. మరొక నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది బిడ్డలు పనుల నిమిత్తం ప్రయాణాలు ఉన్నారు తండ్రి, వారందరినీ మీరు కాచి కాపాడండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఈరోజు ఇంటర్వ్యూలకు హాజరవుతూ ఉన్నారు తండ్రి, వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి ప్రభువా. వారికి సిగురింపును దయచేయండి తండ్రి. అనాథ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు అనాథలుగా ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభువా. మానసిక వికలాంగులు, అనాథలు కొంతమంది రోడ్ల మీద ఉన్నారు తండ్రి. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి తండ్రి. అప్పుల ఊబిలో ఎంతమంది కూరుకుపోయారు తండ్రి, వారందరినీ కూడా అప్పుల బాధ నుంచి లేవనెత్తండి ప్రభువా. వారికి ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీసివేయండి తండ్రి. సొంత గృహాలు లేక ఎంతమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి సొంత గృహాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్నటువంటి అవసరతలు తీర్చండి ప్రభువా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు చేస్తున్న వ్యవసాయంలో మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారిని వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగున సహాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు ఇటువంటి చెడు వ్యసనాలకు, బెట్టింగ్ యాప్లకు, త్రాగుడు, గంజాయి, మందు ఇటువంటి వాటికి ఏటి కూడా లోనవ్వకుండా చూడండి ప్రభా. వాటి నుండి వారికి విముక్తి కలుగజేయండి తండ్రి. ఎంతోమంది తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి ఆస్తులను తీసుకొని తల్లిదండ్రులను రోడ్ల మీద ఆశ్రమాలలో వదిలేస్తున్నారు తండ్రి. తల్లిదండ్రుల విలువ తెలిసేలాగా సహాయం చేయండి ప్రభా. కుమారులు కుమార్తెలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారని తల్లిదండ్రులు చెప్తూ ఉన్నారు తండ్రి. వారితో మీరు మాట్లాడి తల్లిదండ్రుల విలువ తెలిసేలాగున వారికి చేయండి ప్రభా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుంటే తండ్రి, వారికి వారు సుఖవంతమైన ప్రసవం జరిగేలాగా సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మీ ఆధీనంలో తీసుకుంటే ప్రభా, వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి. షుగర్, బీపీ, కిడ్నీ వ్యాధులు, గుండె జబ్బులు, అనేక రకాల వ్యాధులతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలను మీరు తీసివేయండి తండ్రి. వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా.
ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా ఎన్నో మారుమూల ప్రాంతాలకు నీ సువార్త అందట్లేదు ప్రభువా. అక్కడికి నీ సువార్తికులను పంపి, సేవకులను పంపి అక్కడ సువార్త జరిగేలాగున సాయం చేయండి ప్రభువా. సువార్తికులను మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, సేవకుల్ని వారికి ఉన్నటువంటి కష్టాలు తీసివేయండి తండ్రి. వారు పడుతున్న ఇబ్బందులను మీరు తొలగించండి ప్రభువా. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చేతి వృత్తి చేసుకుంటూ జీవించే వారిని మీరు దీవించండి ప్రభువా. వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండి వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగించండి తండ్రి. వారి కుటుంబాలు రక్షణ పొందేలాగున సహాయం చేయండి ప్రభువా. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు అనేక రకాల ఇబ్బందులతో ఉన్నారు ప్రభా. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తీసివేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేశానికి కాపలా కాస్తున్న జవాన్లు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు రాత్రనక పగలనక దేశానికి సేవ చేస్తూ ఉన్నారు తండ్రి. వారికి మంచి ఆరోగ్యము, శక్తి, బలాన్ని ఇవ్వండి ప్రభా. వారి కుటుంబాలకు ఆసరాగా ఉండండి తండ్రి. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రజలకు మంచి పరిపాలన అందించేలాగా సహాయం చేయండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు తండ్రి. ఇక్కడ నుండి తీసుకెళ్ళేటప్పుడు మంచి ఉద్యోగం అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత వారు చేయలేనటువంటి ఏవో ఇబ్బందులు పెట్టి అక్కడ వారికి నచ్చిన పని ఇస్తూ వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. తండ్రి గల్ఫ్ దేశాల్లో వారందరినీ కూడా మీరు కాచి కాపాడండి తండ్రి. వాహనాలు నడుపుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు వందలాది కిలోమీటర్లు డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు తండ్రి. ఆ వాహనాలు మీరే నడపండి నైనా. ఎటువంటి చెడు కీడు మరణ వార్తలు మేము వినకుండా చేయండి ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి ఉన్నటువంటి అవసరతలు తీర్చండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారో మీకు తెలుసు తండ్రి. మేము తెలిసి చేసినా తెలియక చేసిన తప్పులను క్షమించండి ప్రభా. మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని, మా స్నేహితులను, మా రక్త సంబంధికులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. Amen, amen, amen.